ఓకేనా? ఓకే, మళ్ళీ ఆఫీస్
Beloved leader S.C. Bose garu.
చూసా.
To invite Sri. Next, I would like to
నాణ్యమైన మంచి విద్యను అందజేసుకుంటూ వచ్చిందనమాట ఈ కాలేజీ. ఆ తర్వాత 1989-90లో ప్రభుత్వము ఇంటర్మీడియట్, ఆ తర్వాత ఈ కళాశాలకు నేను రావడం అనేది, ఈ కళాశాల విద్యార్థిని నేను మీలాగా ఇక్కడే కూర్చొని మీలాగా ఇక్కడ తిరుక్కున్నా ఉన్న ఒక విద్యార్థిగా, ఆ తర్వాత.
చంద్రన్న కొంచెం వెనక్కి పోతే గ్రూప్ మొత్తం వస్తుంది ఒకటే ఫోటోలో. వెనక్కి పదండి, వెనక్కి వచ్చాడు. ఒక నిమిషం సార్. రవీణ.
చేసి నాకు సెలవు ఇప్పించమని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్. ఈ కాలేజీ అంటే గతంలో స్కూల్గా ఉన్నటువంటి ఈ యొక్క పాఠశాలలో పూర్వ విద్యార్థి ఆర్టీసీ రీజనల్ చైర్మన్ గారు సుభాష్ చంద్రబోస్ గారు, అదేవిధంగా పూర్వ విద్యార్థి ఆర్వి బాలాజీ గారు, వైస్ చైర్మన్ గారు కూర్చొని మన జిల్లాలోనే ప్రథమ స్థానానికి అడ్మిషన్స్లో కానీ రిజల్ట్స్లో కానీ వచ్చేదానికి కారణమైనటువంటి మేనేజ్మెంటు, ఇంకొక పక్క ఈ కళాశాల దాతలు మరి శ్రీ రామ్మూర్తి గారికి, అదేవిధంగా పెద్దలు శ్రీరామూర్తి సీతారామ శేష్ గారికి, ఎందుకంటే 50 వసంతాలు అంటే 5 దశాబ్దాలుగా ఈ యొక్క కళాశాల నుంచి ఎంతోమంది పైకొచ్చినటువంటి చాలా మందిని ఉన్నత శిఖరాలకు తీసుకుపోయినటువంటి స్థానం ఇది. మరి ఈ యొక్క విద్యా దేవాలయంలో ఈరోజు బ్రహ్మాండంగా 50 సంవత్సరాల తర్వాత కూడా ఈ కళాశాల మంచి అట్మాస్ఫియర్లో, మంచి బిల్డింగ్స్లో, మరి మంచి వాతావరణంలో, ముఖ్యంగా పలమనేరు ప్రాంతమే ఆంధ్ర ఊటీ, ఇటువంటి ప్రాంతంలో ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి అట్మాస్ఫియర్లో ఇక్కడ ఈ కాలేజీ ఉండడం, ఈ యొక్క కాలేజీ ద్వారా ఈ పట్టణంలోనే కాదు పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేద కుటుంబంలో వారు కూడా చదువుకునేదానికి ఈరోజు అవకాశం ఈ యొక్క కళాశాల ద్వారా మనకు కలిగింది. ఇది ఒక చాలా సంతోషించదగ్గ విషయం. ఈరోజు ఇన్ని సంవత్సరాల తర్వాత మనం ఈరోజు పూర్వపు విద్యార్థులందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పూర్వపు విద్యార్థులందరూ ఈ కళాశాల అభివృద్ధికి వాళ్ళ కృషి మాత్రం ప్రశంసనీయం. ఎప్పుడైతే ఈ కళాశాల అభివృద్ధి కమిటీ కానీ, ఇక్కడ చదివినటువంటి పూర్వపు విద్యార్థులు కానీ ఈ కళాశాలకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడంలో వారు సొంతంగా నిధులు వెచ్చించి బాధ్యత తీసుకోవడమే కాకుండా మరి ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి అవకాశాలు, పర్మిషన్స్ కావాలనో వాటిపైన కూడా కంటిన్యూస్గా ఫాలో అప్ చేయడం అనేది నిజంగా కూడా చాలా అభినందనీయం. అటువంటి వాళ్ళు మన పట్టణంలో ఇక్కడ ఉండడం మాత్రం చాలా అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను ఒకసారి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు ఈ కళాశాలలో ఇప్పుడే చూసా, ప్రిన్సిపాల్తో కూడా మాట్లాడారు, ఇక్కడ వొకేషనల్ కోర్సెస్ కూడా మంచి వొకేషనల్ కోర్సెస్ ఉన్నాయి. రేపు భవిష్యత్తులో ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి అవకాశాలు పెంచుకోగలిగినటువంటి వొకేషనల్ కోర్సెస్ ఇక్కడ ఉన్నాయి. ప్రధానంగా ఈరోజు మన జిల్లాలో, మన ప్రాంతంలో ఈ వొకేషనల్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా రేపు ఉపాధి అవకాశాలు బ్రహ్మాండంగా పెరిగేటువంటి అవకాశాలు మనకు కనపడతా ఉన్నాయి.
ఈరోజు 50 వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ కాలేజీలో మరి నేను పార్టిసిపేట్ చేయడం, పూర్వపు విద్యార్థుల మధ్యన ఈ కాలేజీని మరి ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి ఈ యొక్క పెద్దలందరి మధ్యన కూర్చొని మాట్లాడేటువంటి అవకాశం నిజంగా కూడా చాలా అదృష్టం నాకు కలిగిన దానికి మనస్ఫూర్తిగా కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఇంకా ఎక్కువ సమయం మీతో ఉండాలని.
గర్ల్స్ జూనియర్ కాలేజ్ పలమనేరులో వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నాను.
డబ్బులు ఒకటే కాదు, ఇంకో సమస్య ఎక్కడ వస్తుందంటే దానికి ల్యాండ్ అడుగుతున్నారు వాళ్ళు. ఆ ల్యాండ్ అవైలబిలిటీ కానీ మనకు కొద్దిగా హై స్కూల్ అంటే అది హై స్కూల్ అది, కాకపోతే వాళ్ళు సపరేట్ కాలేజీ కావాలంటే వాళ్ళు ల్యాండ్ అడుగుతూ ఉన్నారు. అక్కడ మనకు కొద్దిగా ప్రాబ్లం వస్తూ ఉంది. కాకపోతే మనం మాట్లాడదాం, ప్రభుత్వ పరంగా మనం ఏ రకంగా చేసుకోవాలో మనం కూర్చొని ఆ విధంగా సాధ్యమైనంత వరకు మన నియోజకవర్గానికి ఈ పట్టణానికి తెచ్చుకునే ప్రయత్నం 100% మనమందరం కూడా ప్రయత్నం చేద్దాం. డోనర్స్ ఇప్పుడు తీర్థం కృష్ణయ్య శెట్టి గారి కుటుంబము చేసేది కూడా బ్రహ్మాండంగా చేస్తారు, కానీ చేస్తారు. అదేవిధంగా చాలా మంది కూడా ఉన్నారు ఈరోజు చేయడానికి, ఇంకా కూడా మీకు సహాయం చేయడానికి కూడా చాలా మంది రెడీగా ఉన్నారు. తప్పకుండా కూడా ఆ కార్యక్రమంపై ప్రయత్నం. మీదేనా?
రత్నమ్మ నీళ్ళ కొంచెం దూరంగా ఉంది.
మీరు
దాంట్లో మెయిన్ ఉద్దేశం ఏమరా అంటే, మెయిన్ ఉద్దేశం అది కాదమ్మా, గర్ల్స్ వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు బస్సు దిగుతానే దగ్గరగా ఉంటే బాగుంటుంది అనేది ఒక సేఫ్టీ ఉద్దేశం తప్పితే వేరే ఏం కాదు దీనిలో.
గర్ల్స్ గర్ల్స్ హై స్కూల్లో కొద్దిగా స్థలం ఉంది, ఒక 1 ఏకర్ వరకు స్థలం ఉంది. అదైతే బస్ స్టాండ్ నుంచి వాళ్ళు 5 నిమిషాల్లో పోవచ్చు, మళ్ళీ వాపస్ పోయేటప్పుడు 5 నిమిషాల్లో పోవచ్చు.
అది మెయిన్ అమ్మా, అది మెయిన్ కాన్సెప్ట్ కింద.
సేఫ్గా ఉంటుంది. అది మా ముఖ్య ఉద్దేశం.
అంటే ల్యాండ్ కావాలంట
అన్ని భవంతులు కట్టించిస్తాం, కోటి రూపాయలతో అన్ని భవంతులు కట్టించిస్తాం అక్కడ.
గవర్నమెంట్ దానికి మేము ఇచ్చే దుడ్డు మీరేం ఏంటారు ల్యాండ్ డొనేట్ చేయమంటారు.
అది ఎక్కడైనా అంతే సమస్య ఉంది.
సమస్య అదే వచ్చే, మళ్ళీ వాళ్ళ పేరు పెట్టాలి కదా.
మనం వీలైనంత వరకు కూడా
Land major problem is land.
Suggestion ఇస్తాను. మార్కెట్ కమిటీని దూరంగా షిఫ్ట్ చేస్తూ ఉన్నారు. అక్కడ కానీ మీరు గర్ల్స్ జూనియర్ కాలేజ్ ఇచ్చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది పలమనేరుకి. ఎందుకంటే మీరు మార్కెట్ కమిటీని ఎట్లా షిఫ్ట్ చేస్తా ఉన్నారు కదా క్యాటిల్ ఫామ్ దగ్గరికి. సో మార్కెట్ కమిటీ అక్కడ వెళ్ళిపోతే మంచి సౌకర్యమైనటువంటిది, పలమనేరు పట్టణానికి అభివృద్ధి చెందేది, అంటే పిల్లలకు అందుబాటులో ఉండేది, అది మంచి జాగా అవుతుంది. దాన్ని ఒకతూరి మనసులో పెట్టుకొని యోచన చేయండి. ఏం గవర్నమెంట్ అనుకుంటే ఏమన్నా మార్చేస్తుంది.
అది మార్కెట్ కమిటీ ప్రైవేటు సంస్థ అంటే ఇప్పుడు మనం మార్కెట్ కమిటీ నేల కూడా కొంటున్నాం. ఆ మార్కెట్ కమిటీ నుంచి నేల ఇప్పుడు 33 ఎకరాలు ఏదైతే కొత్త ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కోసం తీసుకుంటున్నామో అది కొంటా ఉన్నాం. పాత మార్కెట్ ఈ టౌన్లో ఉండేటువంటి లోకల్ మార్కెట్స్ అన్నీ కూడా ఒక చోటకి పంపించేస్తే ఈ రోడ్డు పైన మనకి డిస్టర్బెన్స్లు ఇవన్నీ ఉండవు. ఎందుకంటే మేము ప్రయత్నం చేద్దాం. దానికి ల్యాండ్ మనం ఉండేటువంటి నామ్స్ కొన్ని ఉన్నాయి. ఆ నామ్స్కి ఎంతవరకు ఫిట్ కావాలమో దాని ప్రకారం చూసి చేద్దాం.
ఆ నామ్స్ కొద్దిగా రిలాక్స్ చేసి
అంటే మన పలమనేరుగా చేయరు కదా, రాష్ట్రానికి నామ్స్ ఉంటే మన చట్టం ఉండదు, వాళ్ళకో చట్టం మనకో చట్టం. పాలసీ మ్యాటర్లో చూద్దాం ఎంతవరకు మనం డివైడ్ కావాలో చూసి ప్రయత్నం చేద్దాం. Thank you.
అక్కడ నిలబడుకున్న విద్యార్థులందరూ కెమిస్ట్రీ ల్యాబ్ దగ్గర ఉండే విద్యార్థులందరూ వచ్చేసేయండి. కెమిస్ట్రీ ల్యాబ్ దగ్గర ఉండే విద్యార్థులందరూ వచ్చి కూర్చోవాలి. ప్లీజ్ విద్యార్థులందరూ రెడీ కావాలి. కెమిస్ట్రీ ల్యాబ్ దగ్గర ఉండే విద్యార్థులందరూ మా అమ్మాయిలు కూర్చోండి రా, కూర్చోండి అన్న, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అమ్మాయిలు ఇక్కడ వరండాలో ఉండే అమ్మాయిలు వచ్చేయండి, మా మామూలుగా వచ్చి కూర్చోండి.
ఈరోజు దీని పేరు తీర్థం కృష్ణయ్య శెట్టి జూనియర్ కళాశాల అని పేరు వచ్చింది. గతంలో దీని పేరు గవర్నమెంట్ హై స్కూల్. అంటే 5వ తరగతి వరకు కూడా పిల్లలంతా కూడా పలమనేరు ఈరోజు గర్ల్స్ హై స్కూల్లో చదువుకుంటూ అక్కడ 5వ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత 6వ తరగతికి ఈ హై స్కూల్కి వచ్చేవాళ్ళు మేమంతా కూడా. ఆ తర్వాత ఇక్కడ 69 వరకు కూడా ఎస్ఎస్ఎల్సి అనేది ఉండేది మనకు. ఆ ఎస్ఎస్ఎల్సి అయిన తర్వాత 69వ సంవత్సరం తర్వాత కూడా మనకు 10th intermediate అనేది ఈ కాలేజీకి రావడం జరిగిందని చెప్పి గతంలో కొన్ని సంవత్సరాలుగా కూడా మనము అధికారులను అడుగుతూ ప్రభుత్వానికి విన్నపం చేసుకుంటూ రావడం జరిగింది. ఇప్పుడు కూడా మనం గౌరవ మంత్రివర్యులకు కూడా తెలియజేయడం జరిగింది. దానికి డోనర్లు రెడీగా ఉన్నారు. తప్పకుండా కూడా దాన్ని ఇంకొక తూరి కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి అది కూడా కార్య రూపం దాల్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మనవి చేసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడే రత్నమ్మ గారు చెప్పారు, ఈ బిల్డింగ్ కాంపౌండ్ దాటితేనే వెనక పక్క డిగ్రీ కాలేజ్.
అంటే మీరు ఇక్కడ ఉత్తీర్ణులైతే అక్కడ పోయి చదువుకునే దానికి మీకు అవకాశాలు. రత్నమ్మ గారు తండ్రి గారు కూడా ఆ కాలేజీకి డొనేషన్ ఇచ్చి వాళ్ళ ఒక మేళా జరిగినప్పుడు శ్రీ సిటీలో ఈ టెలిఫోన్ దీనికోసం ఆడపిల్లలే ఎక్కువ కావాలని చెప్పేసి ఇక్కడ జరగటం జరిగింది. కానీ అంత దూరం పంపించేదానికి వాళ్ళ ఇంట్లో పెద్దలు సముఖతంగా లేరు కాబట్టి ఇప్పుడు మనకెట్లా 4 రోడ్లు లేనే మంచి ఇండస్ట్రీస్ వస్తూ ఉన్నాయి. మీరంతా బాగా చదువుకుంటే ఇక్కడే మీకు మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరంతా కూడా బాగా చదువుకొని మంచి వాతావరణం ఉంది ముఖ్యంగా ఈరోజు ఇక్కడ చదువుకునేదానికి. ఈ వాతావరణంలో బాగా చదువుకొని ఉత్తీర్ణులై ఈ కళాశాలకు మంచి పేరు తెస్తూ మీరందరూ కూడా బాగుండాలని చెప్పి బాగా ఉద్యోగ అవకాశాలు కావాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటూ.
గారు ఇచ్చిన మంచి సందేశానికి మా విద్యార్థుల
ఆకాంక్షలు. అందరూ చెప్పారు ఇది ఇంత అభివృద్ధి జరిగింది, ఇంత బాగా జరిగింది అని. నాకు చాలా.